Going చాలా. Thank you. Sure, I listen from here. చెప్పండి. గౌరవనీయులు కిషన్ రావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఇక్కడి నుంచి వింటాను.
గౌరవనీయులైన మంత్రివర్యులకు, వేదికను అలంకరించిన పెద్దలకు అందరికీ నమస్కారాలు. మాది యాదగిరిగుట్ట టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ గురించి మీకు తెలుసు, నేను దాని గురించి ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు ఏదో ఒక న్యూస్లో మీరు చూస్తున్నారు. అయితే దాని దాని గురించి విపులంగా పోకుండా Minister గారు ఈ మధ్యన హైదరాబాద్ సిటీ మనకు ఇంత పెద్ద కల్చరల్ హెరిటేజ్ ఉన్నది, దేంట్లో చూసినా కూడా మొత్తం ఇండియాలో ఏ పట్టణంతో కంపేర్ చేసినా కూడా మనకున్నటువంటి హెరిటేజ్ ఏదైతే ఉన్నదో అసలు దానికి ఏది కంపేర్ చేయలేము. అటువంటిది ఈ మధ్యన హై గుజరాత్ దీంట్లో ఏదైతే ఉన్నదో అక్కడ హెరిటేజ్ ఒకటి ఒక సిటీకి ఇక్కడ ఇచ్చిండ్రు. అటువంటిది మన హైదరాబాద్లో ఇంత మనకి ఇన్ని అవకాశాలు ఉండి, ఇన్ని సౌకర్యాలు ఉండి, ఇంత హెరిటేజ్ ఉండి మన సిటీకి హెరిటేజ్ ట్యాగ్ వస్తలేదు ఎందుకు అనండి వారు చాలా సీరియస్గా ఆలోచించడం జరిగింది. దాంట్లో మాకు తెలిసినటువంటి మిత్రులు యునెస్కో మెంబర్ ఒకతను అనంత్ గారని, తర్వాత యునెస్కోలో పనిచేస్తున్న ఇద్దరు ముగ్గురు వాళ్ళందరూ ఉండేది. వాళ్ళందరినీ మేము కన్సల్ట్ చేసి Minister గారి దగ్గర తీసుకొచ్చినాం. పదిహేను నిమిషాల్లో Minister గారు వారికి చెప్పినటువంటి మన హైదరాబాద్ హెరిటేజ్ ఏదైతే ఉన్నదో వాళ్ళు నాకు పెద్ద లెటర్ రాసిండ్రు. ఇంత బాగా, ఇంత డీప్గా, ఇంత మన హెరిటేజ్ గురించి చెప్పడం చాలా మాకు సంతోషంగా ఉన్నది. మన హెరిటేజ్ గురించి మీరు ఏదైతే ఉన్నదో మొత్తం ఇన్ఫర్మేషన్ నాకు పంపాలి అని నాకు లెటర్ రాసిండ్రు. Minister గారి యొక్క ఇదితోటి ఇన్స్ట్రక్షన్స్ తోటి నేను వాళ్ళతో పంపించేసినాను. Yesterday only I got a letter sir from them that they are very actively working and they are very hopeful that తప్పకుండా హైదరాబాద్ సిటీకి ఇప్పుడు ఏంటంటే మనం ఇండివిజువల్గా చార్మినార్కు గోల్కొండకు అటువంటి అంతేనేమో ఎన్నో ప్రాబ్లమ్స్ మనకు అడ్డం వస్తున్నవి. కానీ ఇప్పుడు సిటీ హెరిటేజ్ అనేది ఏది ఉన్నదో ఇది కంబైన్డ్గా తీసుకుంటున్నాం కాబట్టి we are sure that it will come through. Thank you sir. అదొకటి. రెండోది ఒకటి, Minister గారు ఎప్పుడు నాకు చెబుతుంటుంటారు వారి యొక్క ఇదిలో ఏమైనా ఎప్పుడున్నా కూడా శిల్పారామం వెస్ట్ సైడ్ వాళ్ళే ఎక్కువ ఆనందిస్తారు, ఈస్ట్ సైడ్ ఉండే వాళ్లకు అటువంటి అవకాశం చాలా తక్కువ ఉన్నది. అందుకొరకు మనం ఒక శిల్పారామం ఇక్కడ ఈస్ట్ సైడ్లో ఏదైతే ఉప్పల్లో చెప్పినట్టు వారి ప్లేస్ ఎందుకు మనం చేయకూడదని నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండ్రు. వారి ఆదేశాల ప్రకారం దసరా రోజు శిల్పారామం ఉప్పల్లో వారే ఇనాగ్రేట్ చేస్తారని నేను సభాముఖంగా తెలుపుతేందుకు సంతోషిస్తాను.
Thank you sir.
Thank you sir.
Thank you so much. అందరికీ నమస్కారం. గౌరవనీయులు హైదరాబాద్ ప్రథమ పౌరులు సోదరులు బొంతు రామ్మోహన్ గారు, గౌరవనీయులు వరంగల్ మేయర్ గారు నన్నపనేని నరేందర్ గారు, నిజామాబాద్ మేయర్ గారు సుజాత గారు, కరీంనగర్ మేయర్ సర్దార్ రవీందర్ సింగ్ గారు, రామగుండం మేయర్ లక్ష్మీనారాయణ గారు, అదే రకంగా మన ఖమ్మం మేయర్ పాపాలాల్ గారు, గౌరవనీయులు కుడా చైర్మన్ Yadav Reddy గారు, Musi River Development Corporation Chairman Prem Singh Rathod గారు, టీయూఎఫ్ఐడిసి చైర్మన్ విప్లవ్ కుమార్ గారు, డిప్యూటీ మేయర్ బాబా గారు, మా ప్రిన్సిపల్ సెక్రటరీ సోదరులు అరవింద్ కుమార్ గారు, జనార్దన్ రెడ్డి గారు మా జిహెచ్ఎంసీ కమిషనర్ గారు, హెచ్ఎండిఏ మెట్రోపాలిటన్ కమిషనర్ చిరంజీవులు గారు, ఈఎన్సి పబ్లిక్ హెల్త్ ధన్ సింగ్ గారు, ఈరోజు మన యాదాద్రి అదే రకంగా మన ఇతర ముఖ్యమైన కార్యక్రమాలన్నింటినీ కూడా పర్యవేక్షిస్తున్న స్పెషల్ ఆఫీసర్ గారు కిషన్ రావు గారు, గౌరవనీయులు దానకిషోర్ గారు మెట్రో వాటర్ సప్లై ఎండి గారు, అదే రకంగా మన ఎన్విఎస్ రెడ్డి గారు హైదరాబాద్ మెట్రో రైల్ మన ఎండి గారు, ఇంకా వేదిక ముందున్న మా జిహెచ్ఎంసి మన డిటిసిపి విద్యాధర్ గారు, అదే రకంగా జిహెచ్ఎంసిలో ఉన్న గౌరవ అడిషనల్ కమిషనర్లు, జోనల్ కమిషనర్లు, మన Vemulawada temple development authority M D గారు పురుషోత్తం రెడ్డి గారు, అదే రకంగా జిహెచ్ఎంసిలోని అడిషనల్ కమిషనర్లు, జోనల్ కమిషనర్లు, ఐఏఎస్ అధికారులు, కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులు, మా మున్సిపల్ శాఖ అధికారులు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఇప్పుడే గౌరవనీయులు బంద్ చేయరాదు, మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో ఇప్పుడే అడుగుతా ఉన్నాను నేను, does any other department in government have this many number of I A S officers అంటే వారు చెప్పింది ఏమంటే ఇప్పుడే ఇమీడియట్గా కౌంట్ చేసి చెప్పింది, బహుశా లేరు సార్, ఎందుకంటే మనకి చూస్తే దాదాపు ఒక మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లోనే పదిహేను మంది ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు. అందులో జనార్దన్ రెడ్డి గారిది is the biggest team. Janardhan Reddy himself has about seven I A S officers and recently one I P S officer has also joined him. So this is possibly by far the biggest team of Indian Administrative Service officers and Indian Police Service officers all together within the government in one single uh, entity, within one single entity. The reason why I am mentioning it, ఎందుకు చెప్తున్నాను ఆ మాట అంటే, goes to show you the complexity of the department, the importance being given by the government. అంటే ఈ డిపార్ట్మెంట్కి ప్రభుత్వం దృష్టిలో, గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉన్న ప్రాముఖ్యత, ప్రజల కోణంలోంచి ఆలోచిస్తే కూడా ఈ డిపార్ట్మెంట్కి ఉండే ప్రాధాన్యత, దాంతోపాటు పట్టణీకరణ శరవేగంగా జరుగుతున్న నేపథ్యంలో ఈ డిపార్ట్మెంట్కి కావలసినంత మరి సామర్థ్యాన్ని, కావలసినంత పూర్తి స్థాయిలో కెపాసిటీ బిల్డింగ్ కూడా జరగాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకు పోతున్న విధానాన్ని కూడా ఇది సూచిస్తుందని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు I keep saying this to my team all the time, let me share this with you again.
See, the municipal administration అనేది it's a thankless department. I mean, the department works and it works overtime, it works really hard, but never ever do we get a thank you note from people. I'm not complaining. Reason is, ఇది అట్లాంటి డిపార్ట్మెంట్. ఎందుకంటే మీకు ఒక మాటలో సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ప్రజల భాషలో, ప్రతిరోజు మీ ఇంటి ముందున్న చెత్తను సాఫ్ చేస్తే మాకెవరు ధన్యవాదాలు చెప్పరు. ఒక్క నాలుగు రోజులు తీయకపోతే ఏం చేస్తున్నది మీ జిహెచ్ఎంసీ, ఏం చేస్తుంది మీ మున్సిపాలిటీ, అందరూ పడుకున్నారా, ఎక్కడ పోయినారని చెప్పి బ్రహ్మాండమైన విమర్శలు మాత్రం వస్తాయి. ఇది అట్లాంటి department. It's a thankless department, but it's a department that works and works really well. In my experience in the last three years as a minister of this department, nearly three years as a minister in this department, I can tell you, every single employee, ఈ డిపార్ట్మెంట్కున్న ఒక విశిష్టత ఏమంటే, కింది స్థాయిలో పట్టణంలో ఒక మున్సిపల్ కౌన్సిలర్ స్థాయి నుంచి పై స్థాయిలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దాకా, కింది నుంచి మీది దాకా అందరితోనూ సంబంధాలు ఉండే డిపార్ట్మెంట్ ఇది. క్షేత్రస్థాయిలో ఉండే ప్రజల నుంచి నేరుగా భారత ప్రభుత్వం దాకా, ఎందుకంటే భారత ప్రభుత్వం కూడా ఈ విషయంలో చాలా సీరియస్గా చేస్తుంది. కాబట్టి ముందుగా I'd like to thank sincerely కింది స్థాయిలో మా మున్సిపాలిటీల్లో పనిచేసే సఫాయి కార్మికుల నుంచి పై స్థాయిలో హెడ్స్ ఆఫ్ the departments కానీ, మున్సిపల్ కమిషనర్స్ కానీ, అడిషనల్ కమిషనర్స్ కానీ, డిప్యూటీ కమిషనర్స్ కానీ, జోనల్ కమిషనర్స్ కానీ, మా హైదరాబాద్ మున్సిపల్ కమిషనర్ కానీ, ప్రతి స్థాయిలో ఉండే ఉద్యోగికి నేను హృదయపూర్వకంగా మీ అందరికీ మీ అందరి మధ్యన నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే while it is a thankless job, once in a while I think it's important for us to realize that these hard working people also need to be recognized, also need to be appreciated, also need to be told that they are actually doing a good job. ఎందుకంటే కొన్ని ఛాలెంజెస్ ఎట్లాంటివి అంటే మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే, గడిచిన ఐదు వేల సంవత్సరాల్లో ఎంతైతే పట్టణీకరణ జరిగిందో ప్రపంచంలో, విశ్వంలో, రాబోయే యాభై సంవత్సరాల్లో అంతే స్థాయిలో పట్టణీకరణ జరుగుతుంది. The urbanization that has happened in the last five thousand years, the same quantum, the same amount of urbanization will be happening again in the next fifty years. This is not me saying it. Several agencies, several international, several reputed, accredited agencies have actually announced it to the world that the amount of urbanization, the extent of urbanization that is happening is going to be quite huge and quite significant. Now the first thing that happens, see, firstly, ఎందుకు పట్టణీకరణ జరుగుతుంది అంటే దానికి కారణాలు చాలా ఉన్నాయి.
ఉపాధి అవకాశాలు, విద్యా అవకాశాలు, మంచి జీవన ప్రమాణాలు ఉంటాయి అనే ఒక ఆలోచనతో ప్రజలు పట్టణాల వైపు మళ్లుతూ ఉన్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న ట్రెండ్, ఒక భారతదేశంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉంది. అయితే ఈ ట్రెండ్కి అడ్డుకట్ట వేయడానికి, దీన్ని ఆపడానికి, నివారించడానికి చాలా ప్రయత్నాలు జరిగాయి. దాని మీద పరిశోధనలు ఉన్నాయి, పిహెచ్డీలు ఉన్నాయి, దాని మీద చాలా రకాల ప్రయాసలు, ప్రయత్నాలు జరిగినాయి. కానీ ఇది నివారించలేము, మనం ఎక్కువలో ఎక్కువ చేయగలిగితే కొద్దిగా తగ్గించవచ్చు ఉధృతిని, కానీ పూర్తిగా శాశ్వతంగా నివారించే పరిస్థితి ఉండదు అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిప్రాయం. ఎందుకంటే people ultimately migrate in search of better livelihood. Now unless you provide better livelihood opportunities right where they live today, you will never be able to contain it fully. So that is the challenge. So when people urbanize, what is the first thing that happens? ఏం జరుగుతుంది పట్టణీకరణలో? ముఖ్యంగా జరిగేది ఏమంటే, నెంబర్ వన్ పాయింట్ ఏంటంటే, పట్టణీకరణలో భారతదేశాన్ని చూసుకున్నట్టయితే ప్రస్తుతం దాదాపుగా సుమారుగా డెబ్బై శాతం మంది ప్రజలు భారతదేశంలో గ్రామాల్లోనే నివసిస్తూ ఉన్నారు. ముప్పై శాతం మంది మాత్రమే పట్టణాల్లో నివసిస్తూ ఉన్నారు. కానీ భారతదేశం యొక్క జీడిపి చూసినా, రాష్ట్రాల యొక్క ఎకానమీ చూసినా, ఈరోజు ప్రజలు డెబ్బై శాతం మంది భారతదేశంలో పల్లెల్లో నివసిస్తున్నప్పటికీ పట్టణాలు ఈరోజు ఆర్థిక పరంగా ఆలోచిస్తే, ఎకనామిక్ ఎకానమీ పరంగా ఆలోచిస్తే పట్టణాలు ఈరోజు భారతదేశానికి, భారతదేశంలోని వివిధ వివిధ రాష్ట్రాలకి ప్రధానమైన ఆర్థిక వనరుగా, ఆర్థిక వెన్నుముకగా, ఎకా ఎకనామికల్ బ్యాక్ బోన్గా పట్టణాలు ఉన్నాయనేది నిర్వివాదం. ఒక ఈరోజు మన Telangana చూసుకున్నట్టయితే, Telangana రాష్ట్రం యొక్క జిఎస్డిపి ఒకసారి మొత్తంగా చూసినట్టయితే అందులో దాదాపుగా నలభై ఐదు నుంచి యాభై శాతం వరకు, depending on the particular year, నలభై ఐదు నుంచి యాభై శాతం G S D P of the state of Telangana comes from the city of Hyderabad and other urban local bodies. In fact, if you include other urban local bodies, it will certainly be more than fifty percent. అంటే దీన్ని బట్టి మనం చెప్పొచ్చు ఈ పట్టణాలు అనేటివి ఎంత ప్రాముఖ్యత కలిగినవి, వీటిని ఎందుకు సంరక్షించుకోవాలి, ఎందుకు బాగా చూసుకోవాలి, ఎందుకు బాగా కాపాడుకోకపోతే మొత్తం ఆర్థిక వ్యవస్థకే ఇబ్బందులు తలెత్తే ప్రమాదం ఉంటుందని దాన్ని బట్టి మనం ముందుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే పట్టణీకరణలో జరిగే ఇబ్బంది ఏమిటి అంటే, ముందుగా జనసాంద్రత, డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ ఆబ్వియస్గా ఇంక్రీజ్ అవుతుంది పల్లెలతో పోలిస్తే, ఇతర ప్రాంతాలతో పోలిస్తే. జనసాంద్రత పెరిగినప్పుడు, డెన్సిటీ ఒక్కసారిగా పెరిగినప్పుడు సహజంగా అక్కడ ఉండే మౌలిక వసతుల విషయంలో చాలా ఇబ్బందులు తలెత్తుతాయి. Immediate deterioration of couple of things. Firstly, with respect to the infrastructure, a huge challenge. When people start migrating and the influx keeps growing, a huge challenge, which is by default, you know, which, which emerges by default. And the second thing is, even the environment in the towns takes a huge hit.
సో ఈ రెండు దృష్టిలో పెట్టుకుని మన పట్టణాలు ప్రణాళికబద్ధంగా ముందుకు పోవాలి అనే ఒక సంకల్పంతో చాలా ప్రయత్నాలు గతంలో కూడా జరిగినాయి. ఇప్పుడు మేము కూడా అదే ప్రయత్నం కొనసాగిస్తూ ఉన్నాం. ప్రణాళికబద్ధమైన పట్టణాభివృద్ధి లేకపోతే, structured, regulated, planned town planning లేకపోతే, అర్బన్ డెవలప్మెంట్ లేకపోతే మన నగరాలే మనకు శాపంగా మారే ప్రమాదం కూడా ఉంది అని చెప్పి కూడా వివిధ అధ్యయన సంస్థలు కూడా చెప్తా ఉన్నాయి. I completely concur with them, because once the quality of life deteriorates, once your urban infrastructure crumbles, your cities will no longer become livable. That is the challenge we face today, and that's not a challenge only for the government of Telangana, but for every government across the world, because urbanization is a phenomenon happening across the world. So therefore, having set the context, now what is it a government is expected to do to ensure we provide and we take care of with respect to urban infrastructure, the basic needs ఏమున్నాయి, మిగతావి ఏం చేయాలి అనేది ఒక ఆలోచనతో చేయాలి. కాబట్టి ఆ క్రమంలో మేమేం చేస్తా ఉన్నాం అనేది కూడా మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇప్పుడే మేము విడుదల చేసిన ఈ ప్రగతి నివేదిక ఏదైతే ఉన్నదో, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఇందాక నేను చెప్పినట్టు కొంత కాంప్లెక్స్, కొంత ఛాలెంజింగ్, అదే రకంగా డైనమిక్ డిపార్ట్మెంట్. ఎందుకంటే ఎవర్ చేంజింగ్ ఎన్వైర్న్మెంట్లో, ఎప్పటికప్పుడు మారుతున్న పరిస్థితుల్లో దానికి తగ్గ విధంగా పనిచేయాల్సిన డిపార్ట్మెంట్ కాబట్టి ఈ డిపార్ట్మెంట్లో నిజంగా కూడా మరి ఈ ప్రగతి నివేదికను విడుదల చేయడం కూడా ఒక రకంగా సాహసం అయినప్పటికీ ఆ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. ఈరోజు Telangana లో రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారం చూస్తే forty percent of the population is urban compared to the country, compared to India, where thirty percent of the population is urban. Telangana లో పది శాతం ఎక్కువగా, రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారమే పది శాతం ఎక్కువగా ఉంది. కానీ మొన్న మనం రాష్ట్ర శాసనసభలో తీసుకున్న నిర్ణయం ప్రకారం కొత్తగా మరి మరి మరికొన్ని మున్సిపాలిటీలు కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. ప్రస్తుతం Telangana లో డెబ్బై నాలుగు మనకి అర్బన్ లోకల్ బాడీస్ ఉన్నాయి, including corporations, including Hyderabad, including the other five corporation mayors, other five corporations which we all know of. కొత్తగా మనం ఏర్పాటు చేసుకున్న ఈ మున్సిపాలిటీలతో కలుపుకుంటే Telangana లో మున్సిపాలిటీల సంఖ్య ప్రస్తుతం ఉన్న డెబ్బై నాలుగు నుంచి నూట నలభై ఆరుకు చేరబోతా ఉంది. One forty six will be the total number of urban local bodies in the state of Telangana. These are all in different stages because elections to several gram panchayats have happened in several at several points of time. So therefore, as and when the tenure of these gram panchayats gets over, they'll automatically become municipalities or urban local bodies. అందులో భాగంగా కొన్ని ఒకటి ఆగస్టు నుంచి కొన్ని మున్సిపాలిటీలుగా మారబోతా ఉన్నాయి.
ఆగస్టే కదా, రెండో ఆగస్ట్ రెండు రెండవ తేదీ నుంచి కొన్ని మారబోతా ఉన్నాయి, మూడవ తేదీ నుంచి కొన్ని మారబోతా ఉన్నాయి. ఇంకొక మూడు నాలుగు మున్సిపాలిటీలు రెండు వేల పంతొమ్మిదిలో, ఉదాహరణకి శంషాబాద్ ఉంది, గ్రామ పంచాయతీ ఇంకా కొద్ది కాలం కొనసాగే, ఎందుకంటే వాళ్ళ టర్మ్ ఇంకా అయిపోలేదు. అలాగే ఇంకా కొన్ని మున్సిపాలిటీలు ఉన్నాయి. మొత్తం కలిపినట్టయితే అల్టిమేట్గా మొన్న రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో రాష్ట్రంలో నూట నలభై ఆరు మున్సిపాలిటీలు ఉండబోతా ఉన్నాయి. కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, ఆరు కార్పొరేషన్లు, అదే రకంగా నూట నలభై మున్సిపాలిటీలు ఉండబోతా ఉన్నాయి. దీనివల్ల మన జనాభా, పట్టణ జనాభా దాదాపుగా నలభై నాలుగు శాతానికి చేరుతాం. రానున్న ఐదేళ్లలో అంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరాన్ని తీసుకున్నట్టయితే మన పట్టణ జనాభా యాభై శాతాన్ని దాటబోతా ఉంది. అంటే Telangana రాష్ట్రం బహుశా భారతదేశంలో అతి కొద్ది రాష్ట్రాల్లో ఎక్కడైతే పట్టణ జనాభా గ్రామీణ జనాభా కంటే ఎక్కువగా ఉన్నదో ఆ రాష్ట్రాల సరసన Telangana చేరబోతా ఉంది రాబోయే ఐదేళ్లలో. By two thousand twenty-three, our urban population will exceed our rural population. Now, the reason why I'm laying it out so elaborately is because you have to understand the complexities, you have to understand the challenges of having the majority of your state live in towns versus rural areas. కేవలం మున్సిపాలిటీలే కాదు, కార్పొరేషన్లే కాదు, మన రాష్ట్రంలో తొమ్మిది పట్టణాభివృద్ధి సంస్థలు కూడా ఉన్నాయి. అందులో రెండు మూడు టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడే కిషన్ రావు గారు చెప్పినట్టు యాదాద్రి టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ కూడా urban development authority, Vemulawada temple development authority కూడా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ. ఇది ఎందుకు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్ ఇవి అంటే they're all temple towns. Yadadri is a temple town, Vemulawada is a temple town, Khammam again sorry Bhadrachalam is a temple town. So ఇవన్నీ కూడా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలుగానే ఏర్పాటు చేయబడ్డాయి. సో మనకు మొత్తంగా చూసినట్టయితే ప్రస్తుతం ఆరు కార్పొరేషన్లు, అరవై ఎనిమిది మున్సిపాలిటీలు, తొమ్మిది నగరాభివృద్ధి సంస్థలు కూడా ఉన్నాయి. మరి వీటితో పాటు కొన్ని స్పెషల్ డెవలప్మెంట్ స్పెషల్ కార్పొరేషన్స్ కూడా ఉన్నాయి. ఉదాహరణకి హైదరాబాద్ రోడ్స్ మీద ప్రత్యేకమైన కార్యాచరణ రూపొందించాలన్న ఉద్దేశంతో హెచ్ఆర్డీసీఎల్ అనే సంస్థను ఏర్పాటు చేశాం. Hyderabad road development corporation limited అనే సంస్థను ఏర్పాటు చేశాం. మూసీ రివర్ ఫ్రంట్ని డెవలప్ చేయాలి, మూసీ రిజువినేషన్ చేయాలన్న ఉద్దేశంతో Musi river front development corporation ఏర్పాటు చేశాము. దాంతోపాటు కరీంనగర్ పట్టణానికి పక్కనే ఉండే మానేరును డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మానేరు రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ను కూడా దానికో ప్రత్యేకమైన కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేశాం. దీంతో పాటు ఈ ప్రధానమైన మున్సిపాలిటీలన్నింటికీ కూడా మనం ఆర్థిక పరమైన శక్తినివ్వాలన్న ఉద్దేశంతో ఆర్థిక పరంగా అన్ని మున్సిపాలిటీలకు కూడా మనం ఇతోధికంగా సహాయం చేయాలన్న ఉద్దేశంతో Telangana urban finance and infrastructure development corporation కూడా టీయూఎఫ్ఐ డిసిని కూడా ఏర్పాటు చేసుకున్నాం. దాంతో పాటుగా మీ అందరికీ తెలుసు, గతం నుంచి కూడా Hyderabad metro water supply and sewerage board కానీ, హైదరాబాద్ మెట్రో రైల్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. So I'll go into each of them separately, but ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నాను అంటే అల్టిమేట్గా this is a department that has multiple heads of the departments, multiple officers, multiple multiple authorities and it's a very very complex and very challenging department. ఉదాహరణకి జిహెచ్ఎంసీ విషయానికి వస్తే, Telangana వచ్చిన తర్వాత, Telangana ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ వార్షిక నివేదిక ప్రకారం చూసినట్టయితే మేమేం చేశాము, మనం ఏం సాధించాము అని ఆలోచించుకుంటే, Telangana ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మన మన నగరంలో ఈరోజు జిహెచ్ఎంసీలో కోటి మంది జనాభా ఉన్నారు హైదరాబాద్ మహానగరంలో. G H M C's current current limits are about six hundred and twenty five square kilometers. I'm glad to report to you, మీ అందరికి కూడా సంతోషంగా చెప్పేది ఏమంటే, జిహెచ్ఎంసీలో Telangana ఏర్పడే నాటికి రెండు వేల పదమూడు పద్నాలుగో సంవత్సరం నాటికి కనుక చూసినట్టయితే ఏడు వందల నలభై ఏడు కోట్లున్న ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ని ఒక్క పైసా కూడా పెంచకుండా, ట్యాక్స్ పెంచకుండా ట్యాక్స్ పెంచకుండా పదమూడు పద్నాలుగులో seven hundred and forty seven crores ఉన్న ప్రాపర్టీ ట్యాక్స్ని ప్రస్తుతం డబుల్ చేసి రెండు వేల పదిహేడు పద్దెనిమిదికి పద్నాలుగు వందల యాభై కోట్లకు చేరుకున్నాం. ఇంకా ప్రయత్నాలు, ఇంకా కొంత అండర్ అసెస్మెంట్ కానీ ఇంకా ఇతరత్ర ఏమైనా గ్యాప్స్ ఉంటే వాటిని కూడా మరి పూర్తి చే మనం దాన్ని కూడా నివారించే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాం. మనకి సెల్ఫ్ అసెస్మెంట్ సిస్టమ్ కూడా ఒకటి ఏర్పాటు చేశాం. అంటే ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి వారంతట వారుగా అసెస్ చేసుకునే ఆన్లైన్ సెల్ఫ్ అసెస్మెంట్ సిస్టమ్ని కూడా ఒకటి తయారు చేసుకున్నాం. దాంతోపాటు ఇంకా చాలా ఉన్నాయి చెప్పాల్సినవి. ఒక వినూత్నమైన ప్రయత్నం కూడా చేశాం. జిహెచ్ఎంసీ కోసం ప్రత్యేకంగా ఒక వెసులుబాటు కల్పిస్తూ భారతదేశంలోనే రెండవదిగా మనకి రెండవ రెండవ మున్సిపల్ కార్పొరేషన్గా ఒక వెయ్యి కోట్ల రూపాయలను మున్సిపల్ బాండ్స్ ద్వారా సేకరించే ఒక వినూత్నమైన ప్రయత్నాన్ని కూడా చేశాం. అది ఓవర్ సబ్స్క్రైబ్ అయింది. మరి మనం కేవలం రెండు వందల కోట్లకి ఇనీషియల్ బాండ్ ఆఫర్ చేస్తే మనకి we got demand for four eighty six crores worth of bonds. So that shows you the kind of belief the investors have had in G H M C's municipal bonds. I must compliment Mayor Hyderabad and uh, Commissioner Hyderabad, Rammohan Garu and Janardhan Reddy Garu, because ఇది చిన్న విషయం కాదు. భారతదేశంలోనే ఈ మధ్యకాలంలో పూణే ఒకటి చేసినట్టుంది. అది కాకుండా బహుశా అప్పుడెప్పుడో గతంలో ఇంకేదైనా వేరే మున్సిపాలిటీలు చేసి ఉండొచ్చు, కానీ ఇంత పెద్ద మొత్తంలో నిధుల సేకరణకు మున్సిపల్ బాండ్స్ను విడుదల చేసిన జిహెచ్ఎంసీని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నాను. జనార్దన్ రెడ్డి గారిని ప్రత్యేకంగా ఇంకొక కారణాన్ని కూడా అభినందించాలి. మా జనార్దన్ రెడ్డి గారు డబ్బుల దగ్గరకు వచ్చేసరికి చాలా బాధ్యతగా ఉంటాడు ఆయన. మేము అడిగితే కూడా ఒకటి రెండు సార్లు అట్లా కాదు ఇట్లా కాదని చెప్తారు ఆయన. మంచిదే, నేను వేరే వేరే ఉద్దేశంతో అనట్లేదు, మళ్ళీ వేరే రాశారు. ఆయన ఒక మంచి పని ఏం చేసినారంటే, he actually immediately reached out to Government of India గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు మాట్లాడి సమీర్ శర్మ గారు అని చెప్పేసి ఐఏఎస్ అధికారి ఉన్నారు, వారితో మాట్లాడి జిహెచ్ఎంసీ చేస్తున్న ప్రయత్నాన్ని వివరించి, ఇంత మంచి ప్రయత్నం ఒక నగరపాలక సంస్థ చేస్తున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ఇందులో మీరు ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ ఇస్తే బాగుంటుంది అని చెప్పి ప్రతిపాదించి ఒక రెండు పర్సెంట్ ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ని కూడా కేవలం హైదరాబాద్కే కాదు దేశంలోని ప్రతి మున్సిపాలిటీకి ఉపయోగపడే విధంగా సాధించినందుకు జనార్దన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మొదటి చెక్ మనకు ఒక ఇరవై ఆరు కోట్లు ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ కూడా రాబోతా ఉంది. తొందరలోనే ప్రధానమంత్రి గారి చేతుల మీదుగానో మున్సిపల్ మంత్రి గారి చేతుల మీదుగానో కమిషన్ ప్రధానమంత్రి గారు లక్నోలో ఇవ్వబోతా ఉన్నారు. ఆ రోజు జనార్దన్ రెడ్డి గారికి ఆ చెక్ కూడా ఇవ్వబోతా ఉన్నారు. వారు ప్రత్యేకంగా పిలిచింది ఎందుకంటే హైదరాబాద్ మున్సిపల్ కమిషనర్ని ఆయన వల్ల ఈరోజు దేశం మొత్తానికి లాభం అవుతుంది కాబట్టి ఆయన కూడా రమ్మన్నారు. సో అది మనకు ఒక ప్రధానమైన కారణ. వెయ్యి కోట్ల రూపాయలు మనం కేవలం ఒక్క పైసా కూడా ఎక్కడికి మళ్లించకుండా హైదరాబాద్ స్ట్రాటజిక్ రోడ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్కి ఎస్ఆర్డిపికే ప్రతి పైసాను కూడా అందులోంచి ఖర్చు పెట్టబోతా ఉన్నాం. ఇప్పటివరకు రెండు వందల కోట్లు మనం తీసుకున్నాము. మిగతా ఎనిమిది వందల కోట్లు కూడా పూర్తి స్థాయిలో హైదరాబాద్ రోడ్ల అభివృద్ధికే ఖర్చు పెడతాం. కేవలం ఆ మున్సిపల్ బాండ్స్ హైదరాబాద్లోని రోడ్లని బాగు చేసేదానికి ఖర్చు పెడుతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు మేయర్ గారి నేతృత్వంలో నగరంలో ఒక లక్ష డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా బ్రహ్మాండంగా కొనసాగుతూ ఉన్నాయి. బహుశా భారతదేశంలోనే అతి పెద్దదైన ఒక టౌన్షిప్ నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. Two B and I request all my journalist friends actually to visit కొల్లూరులో, సంగారెడ్డి జిల్లా కొల్లూరులో, ఎందుకంటే హైదరాబాద్లో మనకు అంత స్థలం లేదు కాబట్టి కొల్లూరులో పదిహేను వేల ఎనిమిది వందల యూనిట్లు అనుకుంటాను, subject to correction. Is that right Bharathi? Fifteen thousand six hundred, పదిహేను వేల ఆరు వందల యూనిట్ల టౌన్షిప్ నిర్మాణం ఒకటే చోట కొల్లూరులో జరుగుతూ ఉంది. నా విజ్ఞప్తి మీడియా మిత్రులతో, ఆ పనులు కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎంత బ్రహ్మాండంగా కడతా ఉన్నారు, ఎంత బాగా జరుగుతూ ఉన్నాయో హైదరాబాద్లో ఒకసారి మీరు కూడా విజిట్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అంటే ఇది లిటరలీ పదిహేను వేల ఆరు వందల యూనిట్లు అంటే ఒక ఇంటికి నలుగురు నేసుకున్నా మీరు దాదాపుగా ఒక కొత్త మున్సిపాలిటీ కడుతున్నట్లు లెక్క అక్కడ. అంతే స్థాయిలో అంతే స్థాయి ప్రమాణాలతో ఒక టౌన్షిప్ నిర్మాణం ఈరోజు అక్కడ జరుగుతూ ఉంది. ఇది బహుశా భారతదేశంలోనే ఒక కార్పొరేషన్ నిర్మిస్తున్న అతిపెద్ద ప్రాజెక్టుగా అభివర్ణించక తప్పదు. ఎందుకంటే ఒక్కొక్క యూనిట్కి దాదాపు తొమ్మిది లక్షల ఖర్చు అంటే ఇంకా మీరు లెక్కలేయచ్చు దాదాపు ఎంత, పద్దెనిమిది వందల కోట్ల రూపాయల ఎయిటీన్ హండ్రెడ్ క్రోర్స్ ప్లస్ ఖర్చుతో ఒక బ్రహ్మాండమైన టౌన్షిప్ని ఈరోజు జిహెచ్ఎంసీ కడతా ఉంది. మిగతా లక్ష ఇండ్లు కూడా, అది ఒక చోటే కాదు, లక్ష ఇండ్లు కూడా మేము అనుకున్న విధంగా రాబోయే ఏప్రిల్ కల్లా పూర్తి చేసే సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం.
Strategic road development programme కూడా ముందుకు సాగుతూ ఉంది. ప్రస్తుతం మూడు వేల కోట్ల రూపాయల వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. వీటితో పాటు ఇంకొక ఆరు వేల కోట్ల వర్క్స్ కూడా పరిపాలనా అనుమతులు వివిధ దశల్లో ఉన్నాయి, వాటిని కూడా తీసుకుంటాము తప్పకుండా. మొత్తం ఇరవై మూడు వేల కోట్ల రూపాయలతో ఎస్ఆర్డిపి ఏదైతే ప్రారంభించామో, ఏదైతే సంకల్పించామో అందులో ప్రస్తుతం మూడు వేల కోట్ల వర్క్స్ అండర్వే ఉన్నాయి, జరుగుతూ ఉన్నాయి. అది కాకుండా ఇంకొక ఆరు వేల కోట్ల వర్క్స్ ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకా కొన్ని చిక్కులు ఉన్నాయి. ఉదాహరణకి రెండు స్కైవేలు ఏవైతే చాలా ఇంపార్టెంటో, northern side of Hyderabad Shamirpet వైపు వెళ్ళే రాజీవ్ రహదారి కానీ, ఇటు ఆదిలాబాద్ మార్గంలో ఉండే నాగ్పూర్ హైవేకి ఉండే మార్గం కానీ, రెండింటిలో కూడా డిఫెన్స్ శాఖ సహకారం లేకపోవడం వల్ల ఈరోజు రెండు చోట్ల కూడా డబ్బులు ఉన్నప్పటికీ హెచ్ఎండిఏ ఆ ప్రాజెక్టులు రెండింటిని ప్రారంభించడానికి డబ్బులతో సహా రెడీగా ఉన్నప్పటికీ దురదృష్టం కేంద్ర డిఫెన్స్ శాఖ, రక్షణ శాఖ యొక్క వైఖరి వల్ల ఈ రెండు కూడా ప్రారంభం కావడం లేదు. కానీ లేకపోతే ఈ పాటికి అవి కూడా ప్రారంభమయ్యేది. కొన్ని చోట్ల ఎక్కడైతే కేంద్ర ప్రభుత్వం సహకరించిందో, మనకి ఉప్పల్ దగ్గర ఉండే చౌరస్తాకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అంటే జిహెచ్ఎంసి, అదే రకంగా కేంద్ర ప్రభుత్వం కలిసి సంయుక్తంగా అక్కడ స్కైవే నిర్మాణానికి నితిన్ గడ్కరీ గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేశాం. అందులో సింహభాగం రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు, జిహెచ్ఎంసీ డబ్బులు, దాన్ని ప్రారంభించుకున్నాం. అదే రకంగా కేంద్ర ప్రభుత్వంతో కలిసి మనకి ఆరాంగఢ్ చౌరస్తా నుంచి ఎయిర్పోర్ట్ వైపు వెళ్ళేదనుకునే మార్గాన్ని కూడా అక్కడ కూడా మనం ఒక స్కైవే నిర్మాణం చేసుకోబోతా ఉన్నాం, దాన్ని కూడా ప్రారంభించుకున్నాం. ఈ రకంగా కొన్ని చోట్ల మనకు సహకారం లభిస్తున్నప్పటికీ కొన్ని చోట్ల లభించకపోవడం వల్ల అనుకున్నంత స్థాయిలో మరి స్కైవేస్ మనం ప్రారంభించుకోలేకపోయాం. But S R D P on its own మనకి ఈరోజు పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. అవన్నీ కూడా దశల వారీగా నేను మొన్ననే విడుదల చేశాను. దశల వారీగా ఏది ఎప్పుడు అందుబాటులోకి వస్తుందో మీకు ఇప్పటికే నేను విడుదల చేయడం కూడా జరిగింది. ఇందులో మీకు ఒక Durgam Cheruvu cable bridge will be a landmark for the city of Hyderabad. అది కూడా మార్చ్ రెండు వేల పంతొమ్మిది కల్లా పూర్తి చేస్తాము. మరి that cable bridge definitely will be a landmark for the city of Hyderabad. ఇది కాకుండా హైదరాబాద్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పేరిట ఎస్ఆర్డిపికి అదనంగా కేవలం హైదరాబాద్ రోడ్స్ని బాగు చేయాలన్న ఉద్దేశంతో ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. హైదరాబాద్ రోడ్స్ విషయానికి వస్తే నేను మీడియా మిత్రులకి, ప్రజలకు కూడా ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. బహుశా చరిత్రలో ఏ సందర్భంలో కూడా హైదరాబాద్ నగరం పుట్టి నాలుగు వందల దాదాపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు కావస్తా ఉన్నది. బహుశా చరిత్రలో ఎప్పుడు కూడా ఈ నగరంలో ఎన్నడూ లేనంత పెద్ద మొత్తంలో ఇంజనీరింగ్ వర్క్స్ ఏకకాలంలో ఒకటేసారి ఈరోజు హైదరాబాద్లో జరుగుతూ ఉన్నాయి. Hyderabad metro water supply and sewerage board ఆధ్వర్యంలో మొత్తం హైదరాబాద్లో ఉండే రహదారులు తొమ్మిది వేల కిలోమీటర్ల రహదారులు అవుతే అందులో మూడు వేల కిలోమీటర్ల రహదారుల్ని హైదరాబాద్లోని శివారు మున్సిపాలిటీలకు నీళ్లు అందించడానికి, ఏ శివారు మున్సిపాలిటీలు అయితే హైదరాబాద్లో విలీనమై గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్గా అవతరించిందో ఆ శివారు మున్సిపాలిటీల్లో పూర్తి స్థాయిలో లక్ష కుటుంబాలకు నీరందించేదానికి మనం ఒక పెద్ద ప్రయత్నాన్ని దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఒక పెద్ద ప్రయత్నాన్ని చేశాం. అందులో భాగంగానే మనమే ఆ రోడ్లన్నీ కూడా తవ్వడం జరిగింది. దాంతోపాటు ఇంకొక వైపు ఎస్ఆర్డిపి జరుగుతూ ఉంది, దానిలో కూడా మూడు వేల కోట్ల వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. దీంతోపాటు హైదరాబాద్ మెట్రో నిర్మాణం జరుగుతూ ఉంది. దీంతోపాటు చాలా చోట్ల భూగర్భంలోకి విద్యుత్ కేబుళ్లను తీసుకెళ్లే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దీంతోపాటు ప్రైవేట్ కమ్యూనికేషన్ కేబుల్ సంస్థలు, ఉదాహరణకి మనం ఇప్పుడు కమాండ్ కంట్రోల్ సెంటర్ కడతా ఉన్నాం. పోలీస్ వ్యవస్థకి రాష్ట్రానికి చాలా కీలకంగా ఉండబోయే కమాండ్ కంట్రోల్ సెంటర్ కడతా ఉన్నాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.